పత్తికొండలో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు నిధులు మంజూరు చేయించి ఆమోదం తెలిపిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ అన్నారు. జీవోలు స్థలం మార్చి ఫ్యాక్టరీ ఏర్పాటుకు భూమి పూజ చేస్తే తామే చేసినట్టుగా ప్రగల్భాలు పలికితే నమ్మే పరిస్థితిలో రైతులు, ఈ ప్రాంత ప్రజలు లేరని వివరించారు. పత్తికొండ స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ మాట్లాడారు. ప్రజా సమస్యలపై మాట్లాడేందుకు అసెంబ్లీలో అవకాశం వస్తే ఎమ్మెల్యే సమస్యలపై ప్రస్తావించకుండా అనవసర విషయాలు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. టమోటా ఫ్యాక్టరీతో పాటు ఈ ప్రాంత రైతులు ఎక్కువగా పండించే ఉల్లి ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసేందుకు మరెన్నో సమస్యలను పరిష్కరించే దిశగా మాట్లాడకుండా అవగాహన రాహిత్యంతో వ్యవహరిస్తున్నారని విమర్శించారు. చెరువుల స్టోరేజ్ సామర్థ్యాన్ని పెంచి భూగర్భ జలాల పెరుగుదలకు నిధులు కేటాయిస్తే వాటిలో అవినీతి జరిగిందని ఆరోపించడం అవివేకమన్నారు. ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తే కాంట్రాక్టర్లు పనులు చేస్తారు కానీ ఎమ్మెల్యేలు చెయ్యరు అన్న విషయం కూడా తెలియకపోవడం రాజకీయ అనుభవం కలిగిన కుటుంబం నుండి వచ్చిన ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ కి తెలియకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. చంద్రబాబు ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని ప్రజలను మోసగించి అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్లు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అక్రమ కేసులతో పరిపాలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పత్తికొండ ఎమ్మెల్యే అభివృద్ధిపైన దృష్టి పెట్టి ముందుకు పోతే తాము సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈ పత్రికా సమావేశంలో ఎంపీపీ, మండల కన్వీనర్, ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతా ఏదో మొన్న భూమి పూజ చేసినారని చెప్పేసి తెలిసింది. కానీ ఇదంతా కూడా ప్రాసెస్, ఇదంతా జరిగినది మా హయాంలోనే, మేము తెచ్చినదే. ప్రజలంతా కూడా కొంచెం ఆలోచన చేయాలి దీని మీద. ఇంకా ఎన్ని రోజులని పత్తికొండ ప్రజల్ని ఇలాగే టీడీపీ వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అబద్ధాలు చెప్పడం, ఇదిగో తెస్తాం అదిగో తెస్తాం అని చెప్పేసి వాళ్ళ హయాంలో డిప్యూటీ సీఎంలు అయ్యి అన్నీ అయ్యి వాళ్ళు ఎప్పుడు చూసినా టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు, కానీ ఎవరూ తీసుకురాలేదు. ఆ కళ నెరవేర్చినది అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే, అప్పటి ఎమ్మెల్యే శ్రీదేవమ్మని అని చెప్పేసి ప్రజలందరికీ తెలుసు. ఆధారాలన్నీ కూడా కన్స్ట్రక్షన్ కూడా జరిగింది, సుమారుగా చాలా ప్రాసెస్ అయింది. దాని తర్వాత ఇలాగ కూడా కన్స్ట్రక్షన్ ఇలాగనే కన్స్ట్రక్షన్ కావడం కూడా జరిగింది, అన్నీ అయిపోయినాయి. మరి ఏ ఉద్దేశంతో వాళ్ళు ఇప్పుడు మళ్ళా కూడా కొత్త జీవో తెచ్చి అవే 12 కోట్లతో అదే అప్పుడు తెచ్చిన ప్రాసెస్తోనే తీసుకొని వచ్చి ఈరోజు భూమి పూజ చేయడము చాలా మరి వాళ్ళు ఏ ఏ ఏ ఏ విధంగా కనకదిన కాడ పెట్టారో ఎవరికి కూడా వాళ్ళ అంతర్యం ఏమిటో ఎవరికి కూడా అర్థం కావడం లేదు.
ప్రజలందరికీ తెలుసు. అక్కడ పెడితే కన్స్ట్రక్షన్ అయ్యేదాన్ని ఆపేసి తీసుకొని వచ్చి ప్లేస్ మార్చి ఈరోజు భూమి పూజ చేయడం ఉద్దేశం ఏమంటే అందరికీ తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి మంచి క్రెడిట్, మంచి పేరు వస్తుందని చెప్పేసి, అప్పుడు ఎమ్మెల్యే శ్రీదేవమ్మకు మంచి పేరు వస్తుందని చెప్పేసి ఒకే ఒక ఆలోచనతోనే ఈరోజు వాళ్ళు ఒక దురాలోచనతోనే ఈరోజు అక్కడ మరి అది జీవో నంబర్ 1 మార్చి అదే డబ్బుతో అదే 12 కోట్లతో తీసుకొని వచ్చి ఈరోజు కనకదిన్నకారం పెట్టడం ఆంతర్యం ఏమిటో ప్రజలంతా కూడా దీన్ని బాగా ఆలోచన చేయాలని ఈరోజు మీడియా మిత్రుల ద్వారా, మీడియా సోదరుల ద్వారా ఈరోజు ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.